క్రీస్తునందు ప్రియమిత్రులారా, ఈరోజు ఒక బాధాకరమైన విషయాన్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. నేను నిజంగా చాలా సిగ్గుపడుతున్నాను. షాలేం రాజు అనే సేవకుడు పువ్వుల గురించి మాట్లాడుతూ, మల్లెపూల గురించి మాట్లాడుతూ చాలా మంది మనసులు గాయపరిచాడు. ఇది క్రైస్తవులకు, ముఖ్యంగా సేవకులకు తగదు. చాలా బాధాకర విషయం. దయచేసి ఏ సేవకుడు ఇలాంటి పనికి మళ్ళీ కామెంట్ చేయకండి. ప్రభువు అనేకుల కొరకు, లోకము కొరకు ప్రాణం పెడితే ఈయన అనేకులను మనసు గాయపరుస్తున్నాడు. చాలా తప్పు. వీడియో చూద్దాం, చూసి నేను చెప్పే మాటలు వినాలని కోరుతున్నాను.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొందరు పో అంటే, ఎందుకు కొందరు ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరూ ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు.
షాలేం రాజు అనేటటువంటి ఒక పాస్టర్ మల్లెపూలు పెట్టుకునేటటువంటి ఆడవాళ్ళ గురించి మాట్లాడుతూ పిచ్చి పిచ్చి వేషాలేసి రోడ్లంబడి తిరిగే బజారు సంబంధులు అని చాలా నీచంగా మాట్లాడాడు. అయ్యా షాలేం రాజ్, నీకేమైనా బుద్ధి బుర్ర ఉందా? నీవు ఆ మాట పలికావంటే నువ్వే సంబంధివి అంటే మీ సంఘస్థులందరూ పరిశుద్ధులు, పరిశుద్ధాత్మ గలవారు, పరిశుద్ధాత్మ సంబంధులు ఉన్నావు. ఓకే, రైట్, చాలా సంతోషం. మరి నీవే సంబంధివి? నీవే సంబంధివి? మనుషులందరూ పాపులని నువ్వు చదవలేదా? మనుషులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నా. నువ్వు ఆ మనిషి కావా? నీవు పాపివి కావా? నీ సంఘస్థులు పాపులు కారా? నీ సంఘస్థులు కాదు, ప్రపంచ మానవాళి అందరూ పాపులైతే వారిని ప్రేమించి ప్రభువు తన ప్రాణం పెట్టి రక్తం చిందించాడు. నువ్వు ప్రేమిస్తున్నావా? బజారు మనుషులు అంటావు నువ్వా? ఎవరండి అంటే పువ్వులు పెట్టుకునేవారు బజారు మనుషుల? పువ్వుల గురించి ప్రభు ఏమన్నాడు తెలుసా మీకు? పువ్వుల గురించి ప్రభు ఏం పలికాడు మీకు తెలుసా? చూద్దాం ఒకసారి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదిని చూద్దామండి. వస్త్రములు గూర్చి మీరు చింతపనేలా, అడవి పువ్వులు ఎలాగు నెదుగుచున్నావో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో నొకదాని వలెనైనను అలంకరింపబడలేదు. అడవి పువ్వులు సొలొమోను యొక్క వస్త్రధారణ కంటే అడవి పువ్వులు చాలా గొప్పవి. వీటిలో ఒకదాని వలెనైనను సొలొమోను అలంకరింపబడలేదు అని ప్రభువు పువ్వుల్ని మెచ్చుకుంటున్నాడు.
పువ్వులు అనేటటువంటివి ఒక అందానికి, ఒక ఆకర్షణకు, ఒక జీవితానికి సూచన. పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా అనేటటువంటి పాట మీరు వినలేదా? పువ్వు లాంటిదే జీవితం వాడిపోతుంది, రాలిపోతుంది పాట వినలేదా? పువ్వులు దేనికి సాదృశ్యం? మన జీవితానికి సాదృశ్యం. పువ్వులు అందంగా చక్కగా సువాసన వెదజమ్మితే ఆడపిల్ల చక్కగా అలంకరించుకుంటారు. అంటే మీ సంఘంలో ఆడపిల్లలకి స్వేచ్ఛ మీరు ఇవ్వట్లేదు. వారు సహజమైన జీవనము జీవించకుండా వారిని వారిని బంధించి కనీసం పువ్వులు పెట్టుకోవడానికి కూడా అవకాశం ఇవ్వట్లేదా మీరు? వారికి స్వేచ్ఛ లేదన్నప్పుడు దీన్ని పట్టించి ఆడపిల్లలు ఎవరైనా పువ్వులు చూసి సంతోషిస్తారు, ఆ సువాసన చూసి ఆనందిస్తారు. మీరు దాన్ని అడ్డుకుంటున్నారు అన్నమాట. దీన్ని పట్టించి బైబిల్లో ఎక్కడైనా పువ్వులు పెట్టుకోకూడదు, ఆడపిల్ల అలంకరించుకోకూడదు అన్నాడా దేవుడు? సంఘము అలంకరింపబడిన కన్యక అని చెప్తున్నారు ప్రకటన గ్రంథములో. దేంతో అలంకరించుకుంటుంది ఆడపిల్ల? వస్త్రంతో, నగలతో, పూలతో. ఇది మీకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం మీకు లేదా? సారోను పొలంలో పూచిన పుష్పమా అని సంఘం గురించి వర్ణించలేదా? పరమగీతములో పాట పాడుతాం కదా, అక్కడ చూడండి పువ్వుల గురించి ఏమన్నాడు. ఒక చెట్టు పువ్వులు పోయలేదనుకోండి, ఆ చెట్టు పుష్పించకపోతే ఆ చెట్టు ఫలించదు అని అర్థం. ఆ మాత్రం జ్ఞానం మీకు లేదా? సామెతల గ్రంథం ఇరవై అధ్యాయంలో ఇరవై తొమ్మిది వచనములో తల నెరపు వృద్ధులకు అలంకారము అన్నాడు. ఈ తల నెరపును ఈ జ్ఞానిని సొలొమోను ప్రసంగిలో రాస్తూ బాదము వృక్షము పువ్వులు పూయును అని వృద్ధాప్యములో నెరసిన తల గురించి వర్ణిస్తున్నాడు. ప్రియుని వాళ్ళారా, ఇటువంటి దరిద్రులు వల్లే క్రైస్తవములో మాలాంటి వారికి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఈ సేవకులందరూ ఎలాంటి వాళ్ళే అనుకుంటున్నారు ఇటువంటి దరిద్రుల వల్ల. అయ్యా సాలెంరాజ్, ఇకనైనా ఇలాంటి పనికి మన కామెంట్ మానేసేసి సారీ చెప్పండి, క్షమాపణ చెప్పండి. మీరు ఫస్ట్ క్షమాపణ చెప్పండి. ఆడపిల్లల మనోభావాలు దెబ్బతీసిన క్షమాపణ చెప్పండి, బహిరంగంగా క్షమాపణ చెప్పండి. సేవకులు అందరి మీద వచ్చిన నిందను తొలగించండి. ఇప్పటికే మతోన్మాదులు క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారు, క్రైస్తవుల మీద అనేక రకరకాల కుట్రలు పడుతున్నారు, సేవకులు కొడుతున్నారు, చంపుతున్నారు, సువార్తను అడ్డుకుంటుంటే మీరు ఎలాంటి పనికిరాని కామెంట్ చేస్తారా? అంటే పువ్వులు పెట్టుకునే వాళ్ళందరూ వేశ్యల, తిరుగుబోతుల, బజారు మనుషుల? పువ్వులు అనేటటువంటివి దేవుని ప్రకృతుల అందం కోసం పెట్టాడు. సొలొమోను కూడా వాటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు. తల నెరుపు వృద్ధులకు అలంకారము, మల్లెపూల తెల్లగా తల వెంట్రుకలు నడిస్తే వృద్ధులకు అలంకారం అన్నాడు, గౌరవం అన్నాడు.
కాబట్టి ఎక్కడైనా మీ పనికి మానటువంటి ఇలాంటి బుద్ధి మానేసేసి అందరినీ ప్రేమించే వారు ఉండండి. అందరిని ప్రేమిస్తేనే అందరూ రక్షణ తీసుకొస్తాం. అంతేగాని ఎదుటి వారి మనసును గాయపరిస్తే ఎవరి రక్షణలోకి తీసుకుని రాలేము. సువార్థికుడు లేక సేవకుడు యొక్క డ్యూటీ ఏంటండి? అందరినీ ప్రేమించడం. అందరిని ప్రేమించేవారు ఎవరి మనసు గాయపడకుండా మంచిగా మాట్లాడతారు. ఎక్కడైనా పద్ధతిగా ఉండండి, మార్పు చెందండి, బహిరంగ క్షమాపణ చెప్పండి. ప్రియమైనటువంటి నా మిత్రులారా, క్రైస్తవులారా, ఇటువంటి పనికి మన సేవకుల యొక్క మాటలు విని మీరు అలా తయారవకూడదని, అందరినీ మీరు ప్రేమించాలని, పువ్వులు అనేటువంటి దేవుడు పెట్టినవని, అది అలంకరణ కోసము, అందం కోసము, మానవ జీవితం యొక్క పరమార్థం తెలియడం కోసం సంగతి గమనించాలని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.